ఈరోజు మనం ఈ వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే వాళ్ళ మధ్య love కానివ్వండి, ఫ్రెండ్షిప్ కానివ్వండి, ఎఫెక్షన్ కానివ్వండి, అలాగే సెక్సువల్ కాంపాక్టబిలిటీ, ఒకళ్ళ మధ్య ఒకరికి లస్ట్ అనేది చక్కగా ఉంటుంది, వాళ్ళ సంసార జీవితం అనేది హ్యాపీగా వెళ్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ రోజుల్లో ఒక ఇద్దరి మధ్య డీప్ love కాంపాక్టబిలిటీ కానీ డీప్ లస్ట్ కాంపాక్టబిలిటీ కానీ చాలా చాలా అవసరం. ఇలా ఉన్నప్పుడు వాళ్ళిద్దరూ ఎలాంటి స్ట్రగుల్ లైఫ్నైనా సరే కలిసి ఫేస్ చేస్తారు. హ్యాపీనెస్ అయినా ఇద్దరు పంచుకుంటారు, సాడ్నెస్ అయినా ఇద్దరు పంచుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా వీళ్ళిద్దరి మధ్య ఈ కాంపాక్టబిలిటీ అనేది లేకపోతే, love and lust sexual compatibility లేకపోతే ఒకళ్ళ అభిప్రాయాన్ని ఒకరు గౌరవించరు. ఏదైనా తప్పు జరిగితే నీ వల్లే జరిగిందని ఒకళ్ళు నింద వేయడం, నీ వల్లే జరిగిందని ఒకళ్ళు నింద వేయడం, ఇలా తక్కువ నాటికి వీళ్ళిద్దరి మధ్య డైవర్సే తీసుకోక్కర్లా, ఒక మానసికంగా ఇంట్లో ఒకే ఇంట్లో ఉన్న విడిగానే ఉండే అవకాశం ఉంటుంది. ఇక అలాగే కొన్ని రకాల కాంబినేషన్ విషయంలో marriage చేసుకునేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ రాశుల వారిని చేసుకోవాలో చెప్పే ముందు ఈ కొన్ని విషయాలు తెలుసుకుందాం. మీకు సప్తమ స్థానం విషయంలో కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. సప్తమ స్థానంలో రవి లేదా కుజుడు కాకుండా ఏ గ్రహాలు ఉన్నా సరే, లేకపోతే రెండు మూడు గ్రహాలు ఉన్నా ఖచ్చితంగా దాన్ని హోరోస్కోప్ని, మీ హోరోస్కోప్నైనా సరే, వచ్చే పార్ట్నర్ హోరోస్కోప్నైనా సరే, సప్తమ స్థానంలో వేరే గ్రహాలు ఉన్నాయి రవి కుజులు కాకుండా కొంచెం చక్కగా చెక్ చేసుకోవడం మంచిదన్నమాట. ఎందుకంటే వీడియోలో అవి చెప్పకూడదు కాబట్టి చెక్ చేసుకుని అప్పుడే వివాహం చేసుకోవాలి. లేదంటే మాత్రం చాలా వరకు ఈ రోజుల్లో సంసార జీవితం అనేది బాగా డిస్టర్బ్ అయిపోతుంది. ఎందుకు డైవర్స్ తీసుకుంటున్నారో, ఎందుకు ఒకళ్ళు వదిలేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. అంటే ఒకరికేమో బా heavy interest in marriage life, ఒకరికేమో అసలు ఇంట్రెస్ట్ ఉండదు marriage లైఫ్ మీద. ఈ కారణాలతో చాలా వరకు కూడా వివాహ జీవితం అనేది పాడైపోతుంది. ఇప్పుడు వచ్చిన మోడర్న్ టెక్నాలజీ కానివ్వండి, లేకపోతే ఫోన్స్ అవైలబిలిటీలో ఉన్న ఇంటర్నెట్, లేకపోతే మనం చూస్తున్న సినిమాల వల్ల మనుషులు రకరకాలుగా ఉంటున్నారు. కాబట్టి ఇంకా రెండోది ఏంటంటే, మీకు మీది ఏ రాశి అయినప్పటికీ కూడా జాతక చక్రం వేసుకోండి. ఆ జాతక చక్రాన్ని వేసుకుని, లేకపోతే మీదన్నా ప్రేమించిన వ్యక్తి అవ్వచ్చు, మీరు చేసుకుందాం అనే వ్యక్తి ఎవరైనా సరే వాళ్ళ జాతక చక్రం కూడా దగ్గర పెట్టుకోండి. చంద్రుడికి అటు ఇటు అంటే చంద్రుడికి రెండో హౌసు, పన్నెండో హౌసు, అంటే సింపుల్గా చంద్రుడికి అటువైపు ఇటువైపు ఎంటీ హౌసెస్ ఉంటే, అందులో ఏ గ్రహాలు లేవు, ఖాళీగా ఉంటే మాత్రం marriage విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మీకు ఉంటే మాత్రం మీరు marriage లైఫ్కి కంప్లీట్గా స్టిక్ అయ్యే అవకాశం చాలా చాలా తక్కువగా ఉంటుంది. marriage లైఫ్లో చాలా డిస్టర్బెన్స్లు ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆపోజిట్ పార్ట్నర్స్ ఉన్నా సరే వాళ్ళు కూడా marriage లైఫ్ మీద అంటే బంధాలు చేసుకుంటారంతే, బంధాలకు విలువ ఇవ్వడాలు లేకపోతే అందులో నలిగిపోవడాలు అనేది తట్టుకోలేరు అనమాట. తొందరగా ఎప్పుడు బయటకు వచ్చేద్దాం, ఇవన్నీ నా వల్ల కాదు అనే స్థితి కలిగి ఉంటారు. కాబట్టి ఈ స్థితి ఉన్న వాళ్ళు ఈ స్థితి ఉన్న వాళ్ళని చేసుకుంటే తట్టుకుంటారనమాట. వాళ్ళు కొట్టే దెబ్బ పెద్దగా పట్టించుకోరనమాట, ఒకే నేచర్ ఉంది కాబట్టి. కొంతవరకు ఈ విషయాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. మోస్ట్ ఎక్కువ శాతం డైవర్స్ అవుతున్న అన్నీ కూడా ఈ కేసులే అనమాట. చంద్రుడికి అటు ఇటు ఎంటీ హౌస్లో ఉన్న వాళ్ళు. రెండోది డైవర్స్కి తొంభై శాతం కారణాలు ఏంటంటే బలంగా ఉన్న గురువు, బలంగా ఉన్న గురువు వల్ల కూడా డైవర్స్ ఎక్కువ అవుతున్నాయి. ఎందుకంటే బలంగా ఉన్న గురువు మీ పార్ట్నర్స్కి, ఆపోజిట్ పార్ట్నర్స్కి ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువగా స్పిరిచువల్గా ఉంటారు. దే వాళ్ళు ఏంటంటే మోడర్న్ లైఫ్ కానీ రొమాంటిక్ లైఫ్ కానీ ఇంట్రెస్ట్ అనేది ఎవరనమాట. అలాగే ఇలా బాగా బలంగా ఉన్న గురువు వెళ్ళి కేతువుతో కలవడం, కేతువుతో కలిస్తే అంటే అన్ని రా అలా గురువుతో కేతువు కలిశాడు అంతే అనుకోవడం తప్పు. కానీ బాగా అంటే గురువు బలంగా ఉండి కేతువుతో కలిస్తే అది కేంద్రాల్లో కరెక్ట్గా జాగ్రత్తగా అది అనాలిసిస్ చేసుకుని ఒకవేళ కలిస్తే మాత్రం వాళ్ళు ఎంతసేపు కూడా అకల్ట్ నాలెడ్జ్ అనమాట. ఏయో పూజలని, ఏదో సంపాదించాలని, ఈ వ్రతాలు చేస్తే మంచిదని, ఈ గుడికి వెళ్తే మంచిదని, వీటి మీద ఎక్కువగా ధ్యాస ఉంటుంది తప్ప ఈ మ్యారిటల్ లైఫ్ మీద ఇంట్రెస్ట్ అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. ఏదైనా చేద్దామన్నా వాళ్ళ పండగ కదా, లేకపోతే వాళ్ళ మంగళవారం కదా, లేకపోతే వాళ్ళ శుక్రవారం కదా, ఇలాంటి కారణాలు చెప్తూ అవాయిడ్ చేయడం అనేది పార్ట్నర్ని చాలా డిసప్పాయింట్ చేయడం, ముందు ముందు వాళ్ళు దారి తప్పడం, ఇలాంటివి కూడా ఎక్కువగా ఈ కాంబినేషన్ ఉన్నప్పుడే జరుగుతుంది. డైవర్స్లు కానీ, విడిపోవడం కానీ, విడిపోయి సింగిల్గా ఉండడం కానీ ఈ గురువు కేతువు ఉన్న వాళ్ళకి ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళు ఒకటికి రెండు సార్లు చక్కటి చక్కగా అనలైజ్ చేసుకున్న చార్ట్స్ని అప్పుడు marriage చేసుకోవడం చాలా చాలా మంచిది. అలాగే ఇన్ఫెర్టిలిటీ అనేది కూడా ఈ రోజుల్లో ఎక్కువైపోయింది. ఇన్ఫెర్టిలిటీకి సంబంధించి ఎక్కువగా బుధుడు సప్తమ స్థానంలో, శని సప్తమ స్థానంలో ఉంటే కూడా కొంతవరకు చార్ట్ని బాగా అనలైజ్ చేసుకుని marriage చేసుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు మనం వృశ్చిక రాశి వారు ఏ రాశుల వారిని వివాహం చేసుకుంటే మంచిదనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే వృశ్చిక రాశికి సప్తమ స్థానం ఏమవుతుంది? వృశ్చికానికి ఒకటి, ధనుస్సు రెండు, ఇలా కౌంట్ చేసుకుంటూ వెళ్తే వృషభ రాశి అనేది సప్తమ స్థానం అవుతుంది. వృషభ రాశికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. శుక్రుడు వృషభ రాశికి అధిపతిగా ఉండడం వలన మీకు వచ్చే పార్ట్నరు శుక్రుడు లక్షణాలు కలిగి ఉంటారు. ఈ శుక్రుడు లక్షణాలు కలిగి ఉన్న పార్ట్నరు ఎలా ఉంటారంటే వాళ్ళు ఎంతసేపు కూడా ఎంటర్టైన్మెంట్ మూడ్లో ఉంటారు. వాళ్ళకి ప్రతిరోజు కూడా పని చేసుకోవడం, ఏదైనా మూవీ చూడడం, లేకపోతే బయటికి వెళ్ళి రావడం, ఇలాంటి ఎంజాయ్మెంట్కి ఎక్కువ మనీ ఉందా లేదా, లేకపోతే ఎలా ఉన్నారు అనవసరం. వాళ్ళకి రకరకాల డ్రెస్సులు కావాలి, పక్కింటి వాళ్ళు చీర కొనుక్కున్నా, నగలు కొనుక్కున్నా అన్నీ కూడా వీళ్ళు ఆ పార్ట్నర్తో డిస్కస్ చేస్తారు. అబ్బాయిలైనా సరే బైకు, కారు వీటి మీద అంటే లగ్జరీకి అంటే బాగా ఇష్టం అనమాట. అలాగే వీళ్ళు డబ్బులు పది రూపాయలు దానం చేయడానికి మనసు రాదు, కానీ లక్ష రూపాయలు పెట్టి ఏదైనా టీవీ కొనాలన్నా, ఇంట్లో ఏదైనా చిన్నది కొనాలంటే నచ్చదు, కానీ వాళ్ళకి అనుకుంటే మాత్రం ఖర్చు చేస్తారు. ఈ నేచర్ వల్ల చాలా డిస్టర్బెన్స్ అనేది వృశ్చిక రాశి వారి పార్ట్నర్స్తో ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఎంతసేపు కూడా వీళ్ళు ఫన్ను, ఎంజాయ్మెంటు వీటికే ఇంపార్టెన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. డబ్బులు ఖర్చు చేయడానికి ఖర్చు చేయడం కూడా వీళ్ళు అవలంబించే పద్ధతి అనేది వృశ్చిక రాశి వారికి నచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఈ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాలి. ఇక ఏ రాశులు అయితే మీకు సెట్ అవుతాయి అంటే వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా వృషభ మేషరాశి వారిని సేమ్ రాశి సేమ్ కుజుడు కాబట్టి చేసుకోవాలంటే అసలు సెట్ అవ్వదు. రెండు కత్తులు ఒక వరలో ఎమ్మడలేమంటారు కదా, ఆ టైప్ అనమాట. ఎందుకంటే మీకు ఫైర్ ఉంటుంది, వాళ్ళకి ఫైర్ ఉంటుంది, సెట్ అవ్వదు. ఇక వృషభ రాశి వారితో సెట్ అవుతుందంటే వాళ్ళ రొమాంటిక్ నేచర్కి వీళ్ళలో రొమాంటిక్ నేచర్ తక్కువ ఉండడం వల్ల వీళ్ళకి సెట్ అవ్వదు. ఇక మిథున రాశి వారితో సెట్ అవుతుందా అంటే లేదు, వీళ్ళు కొంచెం బిజినెస్ రిలేటెడ్ మైండ్ ఉంటారు, వృశ్చిక రాశి వాళ్ళకి వీళ్ళకి సెట్ అవ్వదు. కర్కాటక రాశి వారితో చాలా చక్కగా సెట్ సెట్ అవుతుంది వృశ్చిక రాశి వారికి. కర్కాటక రాశి ఎమోషనల్గా ఉంటారు. ఆ ఎమోషనల్గా ఉండడం వలన వృశ్చిక రాశి వాళ్ళని చాలా అన్ని రకాలుగా ఆకట్టుకోవడం, కంట్రోల్గా ఉండడం అనేది జరుగుతుంది అనమాట. కాబట్టి కర్కాటక రాశి వారితో వీళ్ళకి చక్కగా సెట్ అవుతుంది. ఇక సింహరాశి వారితో సెట్ అవుతుందా అంటే సింహరాశి వారితో కూడా సెట్ అవ్వదు, డామినేషన్ ఎక్కువగా ఉంటుంది సింహరాశి వారు లైఫ్ పార్ట్నర్గా వస్తే. ఇక కన్యారాశి వారితో సెట్ అవుతుందంటే కొంతవరకు కన్యారాశి వారితో ఫిఫ్టీ పర్సెంటే సెట్ అవుతుంది. ఇక తులారాశి వారితో కూడా ఒక ఫార్టీ పర్సెంట్ అలా సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వారు వృశ్చిక రాశి వారిని వివాహం చేసుకోకూడదు. ఇక ధనుసు రాశి వారిని కూడా వివాహం చేసుకోకూడదు. మకర రాశి వారితో ఒక ఫిఫ్టీ పర్సెంట్ సెట్ అయ్యే అవకాశం ఉంటుంది, కొంతవరకు చేసుకోవచ్చు. ఇక కుంభరాశి అసలు సెట్ అవ్వదు, మీన రాశి అసలు సెట్ అవ్వదు. వృశ్చిక రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ సెట్ అయ్యేది మాత్రం కర్కాటక రాశి వారు మాత్రమే. కర్కాటక రాశి వారిని వృశ్చిక రాశి వారు వివాహం చేసుకుంటే మనం చెప్పాం కదా, ఫ్రెండ్షిప్, love, ఎఫెక్షన్, లస్ట్ ఇవన్నీ కూడా కరెక్ట్గా సెట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరి వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.